శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి నమస్తే మేడం మీ పేరు పేరు నా మేడం రీసెంట్ గా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక గర్భిణీ స్త్రీని ప్రేమించి పెళ్లి చేసుకున్న యువకుడు చాలా దారుణాతి దారుణంగా హత్య చేసి ముక్కల ముక్కల నరికి ఆ పార్ట్స్ అన్ని కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో డంపింగ్ యార్డ్స్ లో పడడం జరిగింది దాని గురించి మీరేం చెప్తారండి ఇటువంటి ఘటనల గురించి ఇది చాలా దారుణమైన ఘటన అసలు ఒక పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఒక ప్రేమించిన అమ్మాయిని దట్టు గర్భవతిగా ఉన్న అమ్మాయిని అలా ఎలా చంపాడో అనేది నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది అసలు చంపడమే ఒక దారుణం అంటే దాన్ని మళ్ళీ పీసెస్ పీసెస్ గా కట్ చేసి ఎక్కడ అక్కడ పడేసి అంటే ఒక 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 ప్రెగ్నెంట్ ఉమెన్ ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటుంది వాళ్ళ బేబీ మీద బా మీద అలాంటి అమ్మాయిని చంపాడు అంటే వాడు చాలా సైకో ఉండాలి ప్రి క్రైమ్స్ అయినా చేసి ఉండాలి లేకపోతే వాడికి కనీసం గిల్ట్ కూడా లేదు వాడు చేసిన అంత దారుణమైన విషయం మీద అంటే ఆ పార్ట్స్ ను కూడా కట్ చేసిన తర్వాత బ్యాగ్ లో వేసుకుని ఏదో కి వెళ్తున్నట్టు లేదా చుట్టుపక్కల తెలియకుండా వాడు ఏంటంటే హీ థాట్ వాడు హైట్ చేసుకోగలను నేను నాకు ఈ సొసైటీ నన్ను ఏమి పట్టించుకోదు అని అనుకున్నాడు కానీ ఏంటి ఇన్ని ఇంత చుట్టూ చాలా అప్డేట్ అవుతుంది మన ప్రపంచం మన ఏరియా మన చుట్టుపక్కల అందరూ అప్డేట్ అవుతుంది ప్రతి ఒక్కడికి ఫోన్ ఉంది ప్రతి చుట్టూ సీసీటీవీలు ఉన్నాయి అసలు వాడు ఎలా అనుకున్నాడో ఏమో హైట్ చేసేస్తాను నేను తప్పించుకోగలను అనే ఒక కాన్ఫిడెంట్గా ఉండుంటాడు బట్ ఏంటంటే సొసైటీ అనేది ప్రతి ఒక్కరిని గమనిస్తుంది మన చుట్టుపక్కల ఎవరు ఏం చేస్తున్నారో అనేది పక్కా గమనించాలి ఎందుకంటే మన చుట్టు అలాంటి విషయం చేశాడంటే మనల్ని ఏం చేస్తాడు అనేది కూడా భయం ఉంటుంది చుట్టుపక్కల వాళ్ళకి అంటే ఇప్పుడు ఈ ఘటనలో ముఖ్యంగా అనుమానం అనేది ఎంతవరకు తీసుకొచ్చింది ప్రేమించి పెళ్లి చేసుకుంటే అనుమానం రావడం వల్ల హత్య జరిగింది అంటారు మీరేం చెప్తారు దానికి అనుమానం ఓకే అమ్మాయి మీద అనుమానం ఉండొచ్చు అమ్మాయి తప్పు చేసి ఉండొచ్చు కానీ అమ్మాయిని అలా చంపుల్సింది కాదు అమ్మాయికి ఏదైనా చెప్పు ఉండాల్సింది లేకపోతే పోలీసులు చెప్పు ఉండాల్సింది వాళ్ళ పేరెంట్స్ కి చెప్పి ఉండాల్సింది ఇంకేదైనా చేసి ఉండవచ్చు అనుమానం ఉంది అమ్మాయి తప్పే చేసింది గాని ఉండాల్సింది కాదు కదా కానీ వాడు ఎంతో దారుణంగా చంపాడు అది చాలా తప్పు అంటే ఇక్కడ ఆ మహిళ చనిపోయిన తర్వాత తన తరపు వాళ్ళు అంటే కుటుంబ సభ్యులు ఎవరైతే ఉండారో తన ఫ్యామిలీ సపోర్ట్ కనీసం చూడడానికి కూడా రాలేదని చెప్పి ఒక వార్త అయితే వినపడుతుంది ఎంతవరకు కరెక్ట్ అంటారు ఈ కులాంతర వివాహం చేసుకున్న తర్వాత ఇంత దారుణంగా చనిపోయిన తర్వాత తల్లిదండ్రులు చూడడానికి కూడా రాకపోవడం అనేది కరెక్ట్ నాకు అనిపిస్తుంది మరి వాళ్ళు కూడా ఎంతో బాధపడి ఉంటారు కదా నా కూతురు నేను ఇంతగా నేను ఇంత బాగా చూసుకుని ఇంత బాగా చూసుకుని పెంచిన నా కూతురు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని బాధ ఉంది వాళ్ళకి కానీ వస్తారు రాకుండా అయితే ఉండరు కానీ వాళ్ళకి కొంచెం టైం పడుతుంది అని నేను అనుకుంటాను అంటే ఇది ముఖ్యంగా క్యాస్ట్ ఫీలింగ్ వల్ల జరిగిన మ్యారేజ్ కాబట్టి దానివల్ల దూరంగా ఉన్నారు ఆ తర్వాత ఈ పరిస్థితికి వచ్చింది అనుమానం అనేది దానివల్ల హత్య జరిగిందని చెప్తున్నారు అసలు ఈ గవర్నమెంట్ అయితే ఒకవైపు ఏమో ఇలాంటి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకోండి అని చెప్పి ఎంకరేజ్ చేస్తారు కానీ ఇక్కడ ఇంకా కులాలు మతాలు అని చెప్పి వీటి మీద ఉండిపోయారు దాని గురించి మీరేం చెప్తారు క్యాస్ట్ అనేది మనం ఇప్పుడు మార్చలేనిది ఇప్పుడు మనలో క్యాస్ట్ లేకపోయినా లో అది క్యాస్ట్ ఉంది మనం ఏం చేయలేము దానికి సో మనమే చూసుకుందాము మన పేరెంట్స్ కూడా వాళ్ళ వాళ్ళ క్యాస్ట్ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు ఎందుకంటే చాలా ఉంటాయి క్యాస్ట్ క్యాస్ట్ చేసి కూడా లాభాలు ఉంటాయి అది నేను వాళ్ళని సపోర్ట్ ఎందుకంటే ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ ఉందనుకోండి పద్ధతులు ఉంటాయి మనం మనము ఒక కనెక్షన్ ఉండదు అదే మన క్యాస్ట్ వాళ్ళని చేసి మనకు ఒక ఇంటరాక్షన్ ఉంటుంది ఎన్నో చాలా లాభాలు ఉంటాయి కానీ వాళ్ళ విష్ వాళ్ళని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాను అనుకోకండి కానీ నా వరకు ఏంటంటే ఇంటర్ గ్యాస్ మ్యారేజ్ ఓకే చేసుకోవచ్చు కానీ అమ్మ నాన్నల్ని ఒప్పించి చేసుకుంటే మంచిది అని ఇప్పుడు ఇటువంటి ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాటి గురించి మీరేం చెప్తారు అసలు మొన్నటి వరకు కూడా అబ్బాయిలు అమ్మాయి అని చెప్పి వార్తలు ఎక్కువైనాయి గత రెండు మూడు నెలల నుంచి బాగా వర్లైంది ఇప్పుడు చూసుకుంటేనేమో మళ్ళీ అమ్మాయిలు అబ్బాయిలు చంపేస్తానని చెప్పి ఇప్పుడు ఈ ట్రెండింగ్ టాపిక్ వచ్చింది సమాజంలో క్రైమ్స్ పెరుగుకోవడానికి దాని గురించి ఏం చెప్తారు క్రైమ్స్ పెరుగు నాకు తెలిసి మోస్ట్ ఎంత బ్రెయిన్ అయి ఉండదు ఏ పని పాట లేకుండా ఊరికే ఫోన్లు చూసుకుంటూ రీల్స్ చూసుకుంటూ లేకపోతే ఏమైనా వేరే లైక్ గూగుల్ చేసుకుంటూ లేకపోతే ఇలా హైట్ చేయొచ్చేమో అలా హైట్ చేయొచ్చేమో మనకు ఒకరి మీద కోపం వచ్చింది అనుకోండి కొన్ని రోజుల ముందేముండేది ఎందుకులే మాట్లాడుకున్నాం అనుకునే ఇప్పుడు ఏంటంటే ఫోన్స్ అప్డేట్ అయిపోయాయి మనం హైట్ చేయొచ్చు అనే ఒక ధోరణ కానీ ఇంకా తెలియదు ఈ ఫోన్ ఎంత అప్డేట్ అయిందో నీ చుట్టూ అంతకంటే అప్డేట్ అయింది నువ్వు ఏ తప్పు చేసి నువ్వు దాచుకోలేవు అనేది తెలుసుకోవాలి ఇంకా ప్రేమికులుగానీ ఏం చెప్తారంటే ఒక లవ్ మ్యారేజ్ ఏ మ్యారేజ్ అయినా చేసుకోవచ్చు ఆ వాడు మంచోడా కాదా అనేది వాడి మాటలు బట్టి కాదు వాడి ప్రవర్తన బట్టి కొని వాడిని లవ్ చేసావే అనుకో వాడిని వెంటనే నేను పెళ్లి చేసే బయటికి వెళ్ళిపోతాను అని అనుకోవద్దు ఎందుకంటే నీ పేర్స్ గురించి కూడా నువ్వు నువ్వు వెళ్ళిపోయావు పర్లేదు కానీ నీ పేర్స్ వాళ్ళ ఎంత న్ని ఫేస్ చేయాలి ఆ చుట్టుపక్కల వాళ్ళతో ఫేస్ చేయాలి వాళ్ళ రిలేటివ్స్ తో ఫేస్ చేయాలి ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ చూశాను హార్ట్అ్యాక్స్ చచ్చిపోయిన పేరెంట్స్ నువ్వు చచ్చి బయటికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేది అది అక్కడ ప్రేమ నీ అమ్మ నాన్న మీద ప్రేమ లేదు ఆడెవడో రెండు మూడు సంవత్సరాలు చేసాడు చేశాడో పెళ్లి చేసేసుకుంటున్నావు వాడి మీద నిజంగా నీకు ప్రేమ ఉందా లేకపోతే అది అదంతా ఒక అట్రాక్షనా నిజమైన ప్రేమ ఎలా ఉంటుంది అంటే నీ కంటూచర్ ఉందా నీ నీ పార్ట్నర్కి ఒక ఫ్యూచర్ ఉందా ఆ ఫ్యూచర్లో మీరు నడవగలరా నడిచారు నడిస్తేనే అప్పుడు అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళండి వాళ్ళు ఒప్పుకోవాలి ఒప్పుకోలేదు వదిలేసేయండి అలా పెళ్లి చేసుకోకుండా ఉండండి పెళ్లి చేసుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసుకోండి మీ జీవితాలను నాశనం చేసుకోకండి